బాపట్ల జిల్లా నూతన కలెక్టర్గా డాక్టర్ వాసుదేవ వినోద్ కుమార్ శనివారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇన్ఛార్జ్ జేసీ గంగాధర్ గౌడ్, కలెక్టర్ రేట్ ఏవో మల్లికార్జునరావు, అధికారులు వేద మంత్రోచ్చరణ మధ్య కలెక్టర్ వినోద్ కుమార్ కు ఘన స్వాగతం పలికారు.
శోభావారం మహీయతే. ధాన్యం ధనం వసుం బహుపుత్ర లాభం శత సంవత్సరం స్కభానుత్తరకం సమస్తం విచక్రమాణస్త్రేధోరత్వ తదస్య ప్రియమభివాదో అస్యాం నరో యత్ర దేశదాయు పురుష సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మొత్తం ఉమ్మడి జిల్లాలాగే ఉంది.
అవును సార్, పన్నెండు మండలాలు బాప అంతకుముందు గుంటూరు జిల్లా కింద ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు Vinod Kumar, two thousand fifteen batch I A S అధికారి. ఈరోజు బాపట్ల జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దీని ముందు అనంతపురం జిల్లాలో ఒకటిన్నర సంవత్సరం కలెక్టర్గా బాధ్యతలు నిర్వహించాను. జిల్లాలో ప్రభుత్వ పథకాల అమలు అనేది పకడ్బందీగా చేస్తామని, అలాగే ప్రజలకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సౌకర్యాన్ని చేసే దిశగా కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.